నమస్కారం సార్, నా పేరు Vijay Kumar. మాది Telangana state, Vikarabad district, Pudur mandal, Mirzapuram village sir. అయితే నాకు చిన్న డౌట్ ఉంది సార్. ఏంటంటే, చనిపోయిన తర్వాత జంతువులో ఆత్మ ఎంతసేపు ఉంటుంది? ఆ జంతువులో ఇదివరకు ఉన్న ఆత్మ లేకపోయినా మన మనసు ద్వారా ఆ జంతువు శరీరంలోకి ప్రవేశించి కర్మలు అనుభవించవచ్చా లేదా? ఖచ్చితంగా ఆ జంతువు ఆత్మ ఆ శరీరంలో ఉంటేనే మన మనసు ద్వారా ఆ శరీరంలోకి ప్రవేశించి కర్మలు అనుభవించవచ్చా? ఒకవేళ జంతువులో తన ఆత్మ ఉంటే ఆ జంతువులోకి ప్రవేశి ప్రవేశించిన మన మన మనసు అక్కడ జరిగే కర్మలను మన ఆ జం ఆ జంతువు ఆత్మకి చేరవేస్తుందా, లేక మన ఆత్మకి చేరవేస్తుందా, లేకపోతే రెండిటికి చేరవేస్తుందా? నా డౌట్ క్లారిఫై చేస్తారని కోరుకుంటూ thank you so much sir. Oh.
ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vijay Kumar గారి ప్రశ్న విన్నారు కదండి. వారు క్లియర్గా ఉన్నారు ఒక విషయంలో. అదేంటంటే, ఒక జంతువు చనిపోతే ఎంతకాలము దాని ఆత్మ దానిలో ఉంటుంది, నా ఫస్ట్ క్వశ్చన్. సో దీనికి మొదట మనం ఆన్సర్ చెప్పేసుకుందాం. అదేంటంటే, ఇదివరకు వీడియో చేసి మీకు చెప్పాను. జంతువులో కానీ మనిషిలో కానీ శరీరంలో ఒక ఆత్మ, ఆ శరీరము పన్నెండు రోజుల దాకా ఉంటే పన్నెండు రోజుల దాకా ఉంటుంది. సో ఈ ట్వెల్వ్ డేస్ లోపల అది పాము కుబుసం విడవడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం ఉంటుంది ఆత్మ అందులో అని ఒక మంత్రంలో చెప్పబడింది. కాబట్టి మనము అలా అర్థం చేసుకుంటే ప్రతి జీవిలో ప్రతి శరీరంలోనూ అట్లా ఉంటుంది అని అర్థం చేసుకో. అయితే ఈ లోపల ఆ శరీరము భస్మం అయిపోయింది, కాలిపోయి అప్పుడు ఆ శరీరంలో ఉండదు, అది వెళ్ళిపోతున్నారు. సో ఇది రూల్. సరే, ఇప్పుడు వారి రెండో ప్రశ్న ఏంటంటే, మన మనసు ద్వారా ఆ చనిపోయిన జంతువు శరీరంలోకి ప్రవేశించవచ్చా, చేసి కర్మలు చేయవచ్చా అని ప్రశ్న. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఒక యోగి మాత్రమే తన మనసుని ఇంకో జంతువులో ప్రవేశించబెట్టారు, ఇంకొకళ్ళు ఎవరు చేయలేరు. తన మనసుని వివిధ రూపాలు ఒకేసారి పొందడానికి ఆయనకి అవకాశం ఉంది. సో అది ఆయన ఫ్రెష్గా దేహాన్ని తయారు చేసుకుంటాడు తప్పితే చితికిపోయినా కుళ్ళిపోయినా శరీరంలోకి దూరవలసిన అవసరం ఆ యోగికి ఉండదు.
ఎందుకంటే ఆయన ఎందుకు ప్రవేశిస్తు ఇంకొక జంతువులో కానీ వాటిలో కానీ ఎందుకు ప్రవేశిస్తున్నాడంటే తన కర్మల్ని తీర్చుకుంది. సో ఆ కర్మల్ని చేయటానికి ఏవైతే తను పాపకర్మలు అనుభవించడానికి ముందు జన్మలు మళ్ళీ కావాలంటే దాన్ని నిర్మూలించడం కోసం ఇక్కడ చేస్తున్నాడు అనమాట. సో అది మొత్తం అన్నిటికీ సాధ్యమయ్యే పని కాదు, కానీ కొన్నిటికైనా తను చేసుకోవాలి, ఇప్పుడు తనకి ఆ శక్తి ఉన్నప్పుడు చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. తనకి ఒక కొత్త శరీరాన్ని నిర్మించి దానిలోకి ప్రవేశపెట్టుకుంటాడు అనమాట. అంతేకాని చనిపోయిన దానిలోకి ప్రవేశించటం అనేది చెయ్యడు. ఎప్పుడైనా జీర్ణమైన వస్ వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని మనం కట్టుకుంటామో అలానే జీర్ణమైన శరీరాన్ని వదిలేసి ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ జీర్ణమైన శరీరానికి మళ్ళీ ఇంకొక ఆత్మ ఇంకొక మనసు వచ్చి చేరడం అనేది జరగదు. తర్వాత ఇంకొకటి మూడో ప్రశ్న ఆయన ఏమడిగారంటే, బాగానే ఉందండి ఇదంతా, ఒకవేళ బతికున్న ఒక జంతువు ఉండి దాని దానిలో ఆత్మ ఉండగా మన మనసును అందులో ప్రవేశపెట్టి కర్మలు చేయొచ్చా, లేకపోతే చనిపోయిన దానిలో ఇంకా ఆత్మ అందులో ఉండగా మన శరీరాన్ని ఆత్మ మనసును ప్రవేశపెట్టి కర్మలు చేయొచ్చా అని ప్రశ్న. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా యోగికి మాత్రమే సాధ్యం కాబట్టి ఆయన ఒక ఫ్రెష్ శరీరాన్ని తయారు చేసుకుంటాడు. ఎస్, దానికి ఏ శరీరం కావాలో ఆ శరీరంలో ఏముండాలి ఏముండకూడదు, ఏం అంగాలు ఉండాలి ఏం అంగాలు ఉండకూడదు, ఎలా ఉండాలి అవి అన్నీ నిర్ణయించుకునేది అతని. కాబట్టి అది మన చేతుల్లో ఉన్నది కాదు ఒకటి. రెండోది ఏంటంటే యోగి చేతుల్లో ఉంది కాబట్టి యోగి ఒక ఒక నిత్య నూతనమైన శరీరాన్ని నిర్మించుకుంటాడు, అంతేకాని ఒక పాతపడి జీర్ణమైన శరీరాన్ని నిర్మించుకోడు. కాబట్టి దానిలో ఆత్మ ఉంది. సరే, ఇక్కడ ఈ ఒక లెటెస్ట్ సే ఆ యోగి ఒక పిల్లి స్వరూపము, కుక్క స్వరూపము, సింహ స్వరూపము ఏదో ఒకటి తీసుకున్నాడు అనుకుందాం. దానికి మన దానికి మనసు ఉంటుంది కానీ ఆత్మ అంతా ఇక్కడే ఉంటుంది. ఇదే శరీరం, యోగి శరీరంలో ఆత్మ ఉంటుంది అనమాట. సో ఇది దానిలోకి వెళ్ళటం అనమాట. సో ఆ మనసు ద్వారా వెళ్ళి దాన్ని చలింపచేస్తాడు. చలింపచేసి దాని అది చేసే కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ యోగికే చెందుతాయి కానీ ఇంకా దానిలో ఇంకెవరికి చెందవు. సో ఇది అందుకనే యోగి చేస్తున్నాడు అనమాట అవన్నీ. సో అంతేకాని మనము ఇలా చెయ్యం. సో అది కొంతమంది శంకరాచార్యుడు అలా చేశాడు ఇలా చేశాడు, శంకరాచార్యుడు యోగి కాబట్టి ఆయన చేయగలుగుతాడు ఖచ్చితంగా. కాకపోతే జీర్ణమైన శరీరంలోకి వెళ్ళాడు అని నేను నమ్మను. ఏదైనా శరీరం ఉంటే కనుక కొత్తగా నిర్మించుకోగల శక్తి ఆయనకు ఉంది కాబట్టి శంకరాచార్యులు వారు చేశారు, ఇంకొకళ్ళు చేశారు, ఇంకో ఋషి చేశారు, వీళ్ళందరూ చేశారు, చేసి దాన్ని అనుభవించారు. కాబట్టి పతంజలి మహర్షి మనకి ఈ విషయాన్ని యోగ దర్శనంలో చెప్పారు. కాబట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది, శరీరం నిత్య నూతనంది తీసుకుంటాడు. ఆ నిత్య నూతనమైన శరీరానికి అంగవైకల్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇంకా విపులమైన అంగాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు కాక. సో అది యోగి చేసే ప్రక్రియ తప్పితే మనకి మనం చేసేది కాదు.
సో ఇప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక్కొక్క మాట యోగులు వాళ్ళు వివిధ రూపాలు ఎందుకు తీసుకుంటారంటే కూడా దానికి ఎందుకు తీసుకుంటారన్న దానికి మనం కారణం ఏం చెప్తామంటే లోక కళ్యాణం కోసం చేస్తూ ఉంటారు కొన్నిసార్లు. లైక్ ఇప్పుడు ఒక చోట బాగా దుష్టశక్తులు పెరుగుతున్నాయి అనుకోండి, వాటి నుంచి పుణ్యాత్మని రక్షించడం కోసము, అమాయక ప్రజలను రక్షించడం కోసము వాళ్ళు ఒక నూతనమైన శరీరాన్ని తీసుకొని వస్తూ ఉంటారు. అవునండి, అలా చేసి కాపాడుతూ ఉంటారు. అవి చేస్తారు కొంతమంది. అయితే ఆ శరీరం వాళ్ళకి మనకి కనిపించదు మళ్ళీ. అది ఆ ఎవరైతే రక్షించారో వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు, మనకు కనిపించరు అనమాట. మనం ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటాం అనమాట. ఇది యోగుల ప్రక్రియ అది. ఎందుకంటే వాళ్ళు రక్షణ వరకే చేస్తారు కానీ మళ్ళీ ఆ శరీరాన్ని మీరు అందరూ మెచ్చుకోవటం, ఓ గోల చేసేయటం, దండలు వేసేయటం, భజనలు చేసేయటం అలాంటివన్నీ చేయించుకోడు. ఎందుకంటే ఆ మాయలో పడిపోయాడు అనుకోండి, మళ్ళీ యోగత్వం పోతుంది. సో ఆ మాయలో పడకూడదనే కదా ఇవన్నీ చేస్తున్నది. సో అలాంటి యోగులు ఉంటారు. అందుకనే శ్రీకృష్ణుడు యోగి మహారాజు కాబట్టి ఆయన చక్కగా భగవద్గీతలో తను అధర్మం ఎక్కడైతే పెచ్చు పెరుగుతుందో అప్పుడు నేను జన్మ తీసుకుంటా అని చెప్పాడు. అలా సాధ్యం అవుతుంది యోగులకు, అది సాధ్యం కాబట్టి వాళ్ళు అనుకున్నారంటే ఆ పని చేస్తూ ఉంటారు అనమాట. సో ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతూ ఉంటుందో, అధర్మం పెచ్చు పెరుగుతుందో వాళ్ళు జన్మ తీసుకొని ఆ అధర్మాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తారు. అవన్నీ జరుగుతాయి యోగులకి, అది సాధ్యం అది. కానీ మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో ఒక చనిపోయిన శరీరంలోకి వెళ్ళటము అలా ఉండదు. సో అది చనిపోయింది ఎందుకంటే అది జీర్ణం అయిపోయింది ఆ శరీరం, ఆ శరీరం జీర్ణం అయిపోయింది, మళ్ళీ దానిలోకి వెళ్ళి అబే అలాంటి ప్రక్రియలు ఉండవు అనమాట. సో ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి. సో ఇది ఎవరైతే ఇట్లా జన్మ అట్లా ఒక శరీరం తీసుకుంటారో అవన్నీ నిత్య నూతన శరీరాలు. అందుకే మనకి తెలియకుండానే ఒక మాట యోగులు మనకు కనిపిస్తూ ఉంటారు. అది మన అదృష్టం అని చెప్పుకోవాలి. ఎక్కడన్నా ప్రపంచంలో వాళ్ళు కనిపించవచ్చు, ఏ ప్రదేశంలో ఇక్కడ ఉంటారు అక్కడ ఉంటారు కాదు, వాళ్ళకి ఎక్కడ ఏది అనుకుంటారో ఏది చేయాలనుకుంటారో మంచి అక్కడికి వస్తారు వాళ్ళు. సో అందుకని అది మనం భగవత్ ప్రార్థన చేస్తున్నప్పుడు అటువంటి యోగులకి ఇన్స్పిరేషన్ వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే భగవంతుడి ఆజ్ఞ ప్రకారం వచ్చి పని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది జరుగుతుంది. సో దాన్నే మనము కొంతమంది అవతారాలు అని చెప్తూ ఉంటారు. కానీ అవతారాలు పుట్టుక రహస్యం అని మీకు తెలుసు. రాముడైతే ఎలా పుట్టాడు, కృష్ణుడు ఎక్కడ పుట్టాడు, ఇవన్నీ మనకు తెలుసు. సో యోగులు పుట్టేది నిత్య నూతనమైన అవస్థలో పుడతారు కాబట్టి అది వేరే రకంగా ఉంటుంది. ఆ ఆ శరీరం కానీ ఆ లక్షణం కానీ వేరే రకంగా ఉంటుంది. సో మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గమనించాలి. తప్పితే గమనించకుండా వదిలిపెట్టాము అంటే అది మనం ఛాన్స్ పోగొట్టుకున్నట్టు. ఒకటి గమనించమటికి ఏం చేస్తాము, అబ్బా అని మెచ్చుకోగలుగుతాం. కానీ అలా కాకుండా గమనించి ఇలాంటి శరీరం నేను పొందాలి అని మనము యోగాభ్యాసం అభ్యసిస్తే బాగుంటుంది. సో అది జరగాలి. అది జరిగితేనే మరి ఈ ఈ ఈ ఇన్ని యూట్యూబ్ వీడియోల్ని చేయడానికి కారణం అవుతుందన్నమాట. అంటే అదొక బెనిఫిట్ కూడా అవుతుంది మీకు. సో ప్రయత్నం చేయండి. యమ నియమాలు, ఆసన ప్రాణాయామాలు, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. సో ఇది మీరు ప్రయత్నం చేస్తే జరుగుతుంది. అది ఏదో ఇట్లా చిటికేస్తే అయిపోతుంది అనుకోకూడదు. అది చాలా కష్టమైన పని. మీరు రోజు కొద్ది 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 ప్రాక్టీస్ చేస్తుంటే కొన్నేళ్లకి మీకు అది సిద్ధి సిద్ధిస్తుంది అనమాట. సో అది వెంటనే చిటికేస్తే సిద్ధించేది కాదు అది. ఎందుకంటే మనం ఎంతో మాయలో ఇరుక్కుని ఉన్నాం, ఇరుక్కుపోయాం. నేను ఎవరో ఒక ప్రశ్న కూడా అడిగారు, అలా ఎందుకు చెడులో ఇరుక్కుపోతాడు మనిషి అని. అది మాయ. మనిషి తను ఈ శరీరంనే తను అనుకుంటూ ఉంటాడు అనమాట. ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటూ పనులు చేస్తూ దాని మాయలో పడిపోయి ఈ శరీరానికి దెబ్బ తగిలినా, ఈ శరీరానికి అవమానం కలిగినా, ఈ శరీరానికి మంచి జరిగినా, ఈ శరీరానికి మెచ్చుకోలు జరిగినా, ఈ శరీరం ఈ శరీరానికి ప్రశంస జరిగినా, ఈ శరీరానికి ఏదైనా అవార్డులు వచ్చినా అవన్నీ తనవి అనుకుంటాడు అనమాట ఈ శరీరం ఉన్నది. సో అందుకని తను ఆ మాయలో పడిపోయిన తర్వాత ఆ శరీరానికి ఏం కాకూడదు, ఈ శరీరాన్ని కాపాడుకోవాలి నేను, ఇదే ఇదే నేను అనుకుంటూ ఉంటాడు. ఆ మనసే తను అనుకుంటూ ఉంటాడు అనమాట. కానీ తను విడిగా ఒక ఆత్మ అని తెలుసుకోవడానికి ఇట్లా యోగాభ్యాసం చేయాలి. చేస్తే మీకు తప్పకుండా ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం ఆస్వాదించవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి నేను జవాబు చెప్పాను అనుకుంటానండి. సో మీకు ఇంకేమైనా ప్రశ్న ఉంటే మళ్ళీ పంపించండి, తప్పకుండా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఫైనల్లీ కంక్లూజన్ ఇస్తున్నాను. అదేంటంటే యోగి అన్నవాడు నిత్య నూతన శరీరాన్ని నిర్మించుకుంటాడు, దానిలోకే ప్రవేశపెడతాడు మనసుని, ప్రవేశపెట్టి కర్మలు చేస్తాడు. సో ఆయన ఒకేసారి రెండు మూడు పది జంతువుల్ని ఒకేసారి ఆయన క్రియేట్ చేసుకోగలడు, దానిలో ప్రవేశించగలడు, వాటితో ఆడుకోగలడు. సో ఇలాంటివన్నీ చేస్తాడు అనమాట. ఆ చేష్టలన్నీ చేస్తాడు. ఎందుకంటే ఆయనకి అణిమ, గరిమ, మహిమ, లగిమ ఇలాంటి ఓ అష్టసిద్ధులు వస్తాయి ఆయనకి. వచ్చినప్పుడు ఆ అష్టసిద్ధులను ఉపయోగించుకోవడం తెలుసు ఆయనకి, అది ఉపయోగించుకుంటాడు. సో మీరు కూడా అష్టసిద్ధులు పొందాలంటే మటుకు ఈ యొక్క యమనియమాలు అవి పాటిస్తూ మీరు అష్టాంగ యోగ సాధన చేస్తే తప్పకుండా వస్తుంది. సో ఏ శరీరంలోకి వెళ్ళినా కానీ దాని కర్మలన్నీ యోగివే అయితే తప్పితే ఇంకెవ్వరివి కావు. బాటమ్ లైన్ అది. సో ఎవరు కర్మ చేస్తే వాళ్ళకే ఆ ఫలితం తప్పితే ఇంకొకరికి ఉండదు. ఒక ఆత్మ ఒక శరీరంలో ఉండగా ఇంకొక ఆత్మ ప్రవేశించి దాన్ని కంట్రోల్ చేయలేదు, అలా చేయలేదు. అది ఏమన్నా మనకి ఒక మాట కెమికల్ మందులు లాంటివి తీసుకున్నప్పుడు టెంపరీగా మనసు చంచలమైనప్పుడు ఎవరన్నా ఏదైనా చెప్తే మనం హిప్నటిజం హిప్నటిజం అంటాం. దాన్ని అలా చేయడానికి వీలవుతుంది. కానీ అది కూడా మన మనసు స్ట్రాంగ్ ఉంటే ఎవరైనా చేయలేరు. మనసు స్ట్రాంగ్ ఉంటే వాళ్ళని హిప్నటైజ్ చేయలేరు ఎట్టి పరిస్థితుల్లో. వీక్గా ఉన్న వాళ్ళని హిప్నటైజ్ చేయగలుగుతారు అనమాట. సో ఇది సో మనం తెలుసుకోవాల్సింది. ఇంకా కొంతమంది అంటుంటారు ఏమనంటే ఇట్లా చేతబడి చేస్తారని, చేసి ఇది చేస్తారు అది చేస్తారని. అలా చేసే వాళ్ళు యోగులు అవ్వరండి, చేయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటువంటి ఉండవు. మీరు అనవసరమైన భ్రమకు లోను కాకండి. మీరు వీక్ అయితే కనుక ఎదుటివాడు స్ట్రాంగ్ అవుతాడు అంతే. ఎప్పుడు ఎవ్వడు మీకంటే స్ట్రాంగ్ కాదు. మనము స్ట్రాంగ్, మానసికంగా స్ట్రాంగ్ అవ్వాలంటే ఫస్ట్ పరమాత్మను ధ్యానించండి. ఈ సృష్టి అనంత కోటి నక్షత్రాల్ని ఖగోళాల్ని సృష్టించి మానవుల్ని జంతువుల్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశులను సృష్టించిన ఆ పరమాత్మ కంటే స్ట్రాంగ్ ఈ చేతబడి చేసేవాళ్ళండి చెప్పండి. అటువంటి పరమాత్మని ప్రార్థించినప్పుడు మీ శక్తి ఎలా ఉంటుంది చెప్పండి. తేజోసి తేజోమయి దేహి, అటువంటి తేజము మీకు వస్తున్నప్పుడు మీకు ఎక్కడ బలహీనత అండి? బలహీనతలు వదిలేసేయండి. మీరు విన్నవి, సినిమాల్లో చూపించేవి, కాకమ్మ కబుర్లు ఇవన్నీ వేస్ట్. పరమాత్మ ఈ సృష్టి చేసిన ఆయన్ని మనం నమస్కరించుకుంటూ నాకు ఆ శక్తి కావాలని కోరుకోండి, మంచి చేస్తాను కోరుకోండి, మంచే చేయండి. తప్పకుండా ధర్మాన్ని పాటించిన వాడికి తొందరగా వచ్చేస్తుంది. ధర్మాన్ని పాటించడం అంటే చాలా డిఫికల్ట్ అండోయ్, అబో చాలా డిఫికల్ట్. సో అలా ధర్మాన్ని పాటించేవాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఇంకా ఈ రోజు పాటించలేదు, ఈ రోజు పాటించాను, ఈ గంట పాటించాను, ఈ గంట పాటించలేదు, లేనే లేదు. ఒక్కరోజు ధర్మం పాటిస్తే సంవత్సర కాలం మీరు జీవించినట్లు లెక్క, అత్యద్భుతంగా జీవిస్తారు ఒక్క రోజు మీరు ధర్మం పాటిస్తే. సో ఆ ధర్మం గురించి తెలుసుకోవాలంటే వేదమే శరణ్యం. కాబట్టి మనం అందరం కూడా వేదాన్ని చదువుకుందాము, చదివిద్దాము, వేదం గురించి మాట్లాడదాము అంటాను. ఓం.